సార్, టైఅప్ ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా క్లయింట్స్ cashless claims ఎందుకు రిజెక్ట్ అవుతాయి? ఒకసారి రీజన్స్ చెప్తారా నాకు?
Okay, good question. Cashless claims అందరికీ రిజెక్ట్ అవ్వట్లేదుగా, కొంతమందికే కదా రిజెక్ట్ అవుతున్నాయి. ఆ కొంతమందికి ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ పాయింట్, మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బాగాలేదని డాక్టర్కి చూపించుకుంటారు. డాక్టర్ జబ్బుకి ట్రీట్మెంట్ ఇస్తున్నాడా, జబ్బు లక్షణానికి ట్రీట్మెంట్ ఇస్తున్నాడా? నా పాయింట్ అర్థమవుతుందా? మీకు ఏదైతే హెల్త్ బాగోలేదో దాని సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాడా, డిసీజ్కి రూట్ కాజ్కి ట్రీట్మెంట్ ఇస్తాడా ఏ డాక్టర్ అయినా? సో ఆన్సర్ is డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తాడు. అసలు డిసీజ్ ఎలా తెలుస్తుంది మీకు? మీకే కాదు, మీ ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ కానీ ఎలా తెలుస్తుంది? సింపుల్ క్వశ్చన్, ఇందులో రాకెట్ సైన్స్ ఏమీ లేదు. claims ఎందుకు రిజెక్ట్ అవుతుందో మీకే అర్థమవుతుంది. అసలు మీకు డిసీజ్ డయాగ్నోస్ ఎలా జరుగుతుంది? Answer is very simple. Me disease diagnose అవ్వాలంటే మీకు టెస్ట్లు చేయాలి. Am I right? టెస్ట్లు ఏం చేస్తారు? ఐదర్ బ్లడ్ టెస్ట్లు కానీ, స్కానింగ్స్ కానీ, ఎక్స్రేలు కానీ, లేదా ఆ పర్టికులర్ హెల్త్ ఇష్యూకి సంబంధించి ఏదైనా. అంటే మీకు ఏదైతే సిమ్టమ్స్ వచ్చాయో ఆ సిమ్టమ్స్ అనేవి జస్ట్ డిసీజ్ని రిప్రజెంట్ చేస్తున్నాయి. ఆ డిసీజ్ ఏంటో చెక్ చేయాలంటే మీరు ల్యాబ్ టెస్టులు చేయించుకోవాలి. ఇప్పుడు నాకు చెప్పండి, మీ ల్యాబ్ టెస్టులన్నీ నార్మల్గా ఉన్నాయి అంటే మీ బాడీలో జబ్బు ఉన్నట్ట? నో. ఇప్పుడు మీ బాడీలో జబ్బు లేదు అన్నట్లయితే అసలు డాక్టర్ మీకు ఎందుకు అడ్మిషన్ ఇస్తాడు? అసలు మీరెందుకు జాయిన్ అవుతున్నారు? పాయింట్ అర్థమవుతుందా నేను చెప్పేది? అసలు మీకు జబ్బే లేనప్పుడు అసలు జాయినింగ్ ఎందుకు ఇస్తాడు ఏ డాక్టర్ అయినా? This is what insurance companies are asking. ఇక్కడే మోస్ట్ ఆఫ్ the కస్టమర్ల క్లెయిమ్లు పోతాయని బాధపడేది ఇక్కడే. ఎందుకంటే ఏ మెజారిటీ క్లెయిమ్ ఏ కంపెనీ కూడా రిజెక్ట్ చేయదండి. రిజెక్ట్ చేస్తే నేను చాలాసార్లు చెప్పాను, లీగల్గా ఇన్సూరెన్స్ కంపెనీని మనం పెనలైజ్ చేయొచ్చు, విత్ ఇంట్రెస్ట్ వసూలు చేయొచ్చు, వాడిని కోర్టుకి ఏడ్చొచ్చు, మనం ఫైట్ చేయొచ్చు. There is a legal right. కానీ అదే హాస్పిటల్లో ఫ్రాడ్ జరిగినప్పుడు మనం పట్టించుకోం. ఎందుకంటే మీరు ఆ రోజు ఉన్న ప్యానిక్ సిచ్యువేషన్, మీకు సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయనో, లేకపోతే మీరు డిహైడ్రేట్ అయ్యారనో, లేకపోతే మీరు బాగా వీక్గా ఉన్నారనో, మీకు హై టెంపరేచర్ ఉందనో, ఇంట్లో ఉంటే ఏదైనా అయిపోతుందన్న ఒక భయంతో మనమైనా జాయినింగ్ అడుగుతాం కాబట్టి డాక్టర్ అడ్వాంటేజ్ తీసుకుంటాడు, లేదా మీ తాలూకా కండిషన్ని డాక్టర్ అడ్వాంటేజ్ తీసుకుంటాడు. ఈరోజు అందరికీ తెలిసిన బిటర్ ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం. ఎన్ని హాస్పిటల్కి డాక్టర్కి టార్గెట్ లేవు చెప్పండి? డాక్టర్ టార్గెట్ లేని హాస్పిటల్ ఏదైనా ఉందా? Any corporate hospital. మీరు హాస్పిటల్కి వెళ్తే మిమ్మల్ని ఉట్టి చేతులతో నేను పంపిస్తారా? ఓకే, ఇన్ని మందులు ఇస్తారు, ఇన్ని స్కానింగ్లు రాస్తారు, ఇన్ని టెస్టులు రాస్తారు, ప్రతిదానికి ఇన్సూరెన్స్ కావాలంటే ఇన్సూరెన్స్ ఎలా పనిచేస్తుంది? ఇన్సూరెన్స్ దేనికోసం పెట్టారు? ఆపదలు ఆదుకోవడానికి పెట్టారు తప్ప ప్రతిదానికి వాడుకోవడానికి కాదు. ఇప్పుడు ప్రతిదానికే వాడుకోవడానికి ఇన్సూరెన్స్ అయితే ఇన్సూరెన్స్ కంపెనీలు సర్వైవ్ అవ్వగలవా? సో నా పాయింట్ ఏంటంటే, మీ డయాగ్నోస్టిక్స్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉండి, మీ టెస్టులన్నీ నార్మల్ ఉండి, అసలు ఓపీ కేసుని మీరు ఇంపేషెంట్గా జాయిన్ అయినప్పుడు మీ కేసుని తప్పకుండా ఏ కంపెనీ అయినా కొట్టేస్తుంది. సో మెజారిటీ కేసులు మార్కెట్లోకి వచ్చి ఎవరైనా నాకు క్లెయిమ్ రాలేదని బయటకు వచ్చి మాట్లాడారు అంటే వాళ్ళ ల్యాబ్ టెస్టులు చూడండి, వాళ్ళ బ్లడ్ టెస్టులు చూడండి, అన్నీ నార్మల్ ఉన్నాయి బట్ వాళ్ళకి అడ్మిషన్ ఇచ్చారు అంటే there is a no point కదా. సో మీకు ఎప్పుడైనా cashless claim వచ్చినప్పుడు మీరు ముందుగా ఎడ్యుకేటెడ్గా ఉండండి. మీ బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్ టెస్టులు, ల్యాబ్ టెస్టులు అన్నీ చెక్ చేయండి. ఎక్కడైనా అబ్నార్మాలిటీ కనబడకపోతే మీరు డాక్టర్ని అడగండి. అబ్నార్మాలిటీ కనబడితే మీరు చెప్పకపోయినా డాక్టర్ అడ్మిషన్ ఇస్తాడు. నువ్వు చచ్చినట్టు జాయిన్ అవ్వాలంటాడు.
ఇన్ కేసు ఏ అబ్నార్మాలిటీ లేదు, బ్లడ్ టెస్ట్ నుంచి స్కానింగ్ దాకా అన్ని నార్మల్ ఉన్నాయి, అప్పుడు డాక్టర్ని క్వశ్చన్ చేయండి. డాక్టర్ గారు మా ఇన్సూరెన్స్ వాళ్ళు ఇలా అడ్వైస్ చేశారు, నా రిపోర్ట్స్ అన్ని నార్మల్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఓపీ కేసు కింద వెళ్తానా, ఐపీ కేసు కింద వెళ్తానా, అంటే అవుట్ పేషెంట్కి వెళ్తానా, ఇన్ పేషెంట్కి వెళ్తానా, నా రిపోర్ట్స్ అన్ని నార్మల్ ఉన్నప్పుడు నేను దేనికి జాయిన్ అవ్వాల్సిన అవసరం ఉంది, దీనికి ఓరల్ మెడికేషన్తో తగ్గుతుందా? అప్పుడు డాక్టర్ కూడా ఎడ్యుకేటెడ్ మాట్లాడితే డాక్టర్ కూడా దాన్ని హాస్పిటల్లో ఇన్ పేషెంట్ ఇవ్వడు. అప్పుడు మీకు బిల్లు అవ్వదు, ఒళ్ళు గుల్లా అవ్వదు. సో ఫస్ట్ అర్థం కావాల్సింది ఏది అవుట్ పేషెంటో ఏది ఇన్ పేషెంటో అవగాహన లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. దయచేసి బీ అవేర్.